నమస్కారం, జేఎన్ఎన్ న్యూస్ కి స్వాగతం. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం నియోజకవర్గం ఉప్పలగుప్తం మండలం సన్నవిల్లి గ్రామంలో దారుణం. యువకుణ్ణి స్తంభానికి కట్టి చితకొట్టిన ఆక్వా రైతులు. ఉప్పలగుప్తం మండలం సన్నవిల్లికి చెందిన చిక్కం వీర దుర్గాప్రసాద్ గత కొంతకాలంగా అక్రమ ఆక్వా చెరువుల తవ్వకాలపై న్యాయ పోరాటం. గ్రామాల ఆక్వా చెరువుల తవ్వకాల వల్ల పర్యావరణంతో పాటు నీటి కాలుష్యం అవుతుందని కోర్టుకు వెళ్లిన వీర దుర్గాప్రసాద్ చెరువులను నిలిపివేయాలంటూ కోర్టు ఉత్తర్వులు జారీ. కోర్టు ఉత్తర్వులను బేఖాతరు చేస్తూ చెరువులు తవ్వే ప్రయత్నం చేసిన ఆక్వా రైతులు. దీంతో అధికారులను ఆశ్రయించిన వీర దుర్గాప్రసాద్ అధికారులు ఫోటోలు పంపమనడంతో చెరువుల దగ్గరకు వెళ్లిన వీర దుర్గాప్రసాద్ను స్తంభానికి కట్టి చెదకొట్టిన ఆక్వా రైతులు. గాయాలతో ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న వీర దుర్గాప్రసాద్. నలుగురు వ్యక్తులపై కేసు నమోదు చేసిన ఉప్పలగుప్తం పోలీసులు. కోర్టు ఆర్డర్ అమలు చేయడంలో నిర్లక్ష్యం వహించిన అధికారులపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలంటున్న ఫిర్యాదుదారు వీర దుర్గాప్రసాద్. అక్రమ ఆక్వా రైతుల దాడిలో గాయపడ్డ వీర దుర్గాప్రసాద్ను పరామర్శించిన ప్రజా సంఘాల నాయకులు. దాడికి బాధ్యులైన అక్రమ ఆక్వా రైతులపైన అధికారులపై నా చట్టపరంగా చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేసిన బీఎస్పీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ పాలమూరి మోహన్ బాబు, పీడీఎస్యు రాష్ట్ర ఉపాధ్యక్షుడు రేవు తిరుపతిరావులు.
కూడా అనుమతి లేని ప్రైవేట్ చెరువులు తవ్వి సాగు చేసేవారండి. అప్పుడు మాకు అవగాహన లేని టైం అది. అయితే 2013లో మా గ్రామంలో డెంగ్యూ జ్వరాలు, విష జ్వరాలు వ్యాపించి మా కుటుంబం చాలా కుటుంబాలు ఆసుపత్రి పాలైన తర్వాత మేము కంప్లైంట్ ఇచ్చామండి. కలెక్టరేట్కి గ్రీవెన్స్ ఇచ్చి ఆర్డీఓ, ఎంఆర్ఓ వాళ్ళందరికీ గ్రీవెన్స్ ఇచ్చాం. అలా పోరాడుతూ వచ్చి 2023లో మేము రీసెంట్గా మార్చిలో కోర్టును ఆశ్రయిస్తే కోర్టు వాళ్ళు మా సైడు ఎలాంటి తప్పు లేకుండా మేము న్యాయంగా పోరాడుతున్నామని, ఈ చెరువుల వల్ల గ్రౌండ్ వాటర్ పొల్యూట్ అయిపోయింది, భూగర్భ జలాలు మొత్తం పొల్యూషన్ అయిపోయినాయి, పంట పొలాలు నాశనం అయిపోయినాయి, అరటి తోటలు ఇవన్నీ పాడైపోయినాయి, వాటర్ తాగడానికి వాటర్ లేదు, వాయు కాలుష్యం అయిపోయింది, జ్వరాలు వస్తున్నాయని చెప్పి ఆలోచించి కోర్టు చెరువులు ఉన్న పళంగా ఆపేయాలని తీర్పు ఇచ్చిందండి. ఆ తీర్పుని ఆదేశిస్తూ కలెక్టర్ గారు వచ్చి మాకు బాబుల చెరువులు మొత్తం ఆపేసారండి. అయితే గత 2 నెలల క్రితం మళ్ళీ ఈ ఆక్వా రైతులు, పరిమితులు లేని ఆక్వా రైతులు వచ్చి కలెక్టర్ ఎమ్మెల్యే మొన్న కూటమి ప్రభుత్వంలో ఉన్న ఎమ్మెల్యే గారిని, ఎఫ్డిఓని కలిసి చెరువులు వేసుకుంటామని చెప్తే వాళ్ళు ఏమో కొంచెం మొత్తాసు పెరగడంతో మళ్ళీ మొదలెడతారని తెలిసి మేము ఎఫ్డిఓ గారిని, ఎమ్మెల్యే గారిని కలిసి, సార్ ఇలా మా పరిస్థితి ఇలా ఉంది, దయచేసి చెరువులు పర్మిషన్ ఇవ్వకని చెప్పి అన్నామండి. కోర్టులో ఉంది, కోర్టు పరిధిలో ఉంది, కోర్టులో తీర్పిచ్చింది వద్దని చెప్పానంటే వాళ్ళకి ఓకే చెప్పి మాకు ఓకే చెప్పారండి. అయిపోయింది. అయితే గత 2 రోజుల క్రితం మళ్ళీ బోర్లు స్టార్ట్ చేయాలి అనుకుంటున్నారని, స్టార్ట్ చేస్తున్నారని చెప్పి తెలియడంతో మేము వెళ్ళి ఎఫ్డిఓ గారిని కంప్లైంట్ ఇస్తే ఎఫ్డిఓ గారు ఏమన్నారంటే, మీరు వెళ్ళి ప్రతిసారి మీరు కంప్లైంట్ ఇస్తున్నారు, వాళ్ళు ఏమి వేయట్లేదు అనడంతో మీరు పర్ఫెక్ట్గా ఎవిడెన్స్ తీసుకురండి, వాళ్ళు వేస్తున్నారని తెలుసుకురండి అనడంతో నేను వెళ్ళి మా సంఘటిత ఈ చెరువులు ఉన్నాయి, మా ఊరే మా ఇంటి వెనకాల చెరువులు ఉన్నాయి, ఆ చెరువుల దగ్గరికి వెళ్ళి ఫోటోలు తీస్తున్నాను. తీస్తుండడంతో సంబంధిత ఆక్వా రైతులు వచ్చి నన్ను ఇద్దరు రైతులు వచ్చి తాళ్ళతో బంధించేస్తున్నాను. ఇద్దరు రైతులు వెంచటి శ్రీనివాసరావు గారు, వెంచటి సత్యనారాయణమూర్తి గారు, వీళ్ళిద్దరూ నన్ను తాళ్ళతో బంధించి కర్రలతో రాళ్లతో తీవ్రంగా నన్ను కొట్టేశారండి. కాళ్ళ మీద, చేతుల మీద, తల మీద, మొహం మీద కొట్టేశారండి. ఆ కొట్టేసే టైంలోనే నా ఫోన్ తీసుకుని లాగేసుకుని సత్యనారాయణమూర్తి గారు నా ఫోన్ బద్దలు కొట్టేశారండి. బద్దలు కొట్టేసిన డిస్ప్లే మొత్తం పీకేసి పక్కన పడేశారండి. వీళ్ళిద్దరు కొడుతూనే ఉన్నారు. కొట్టేసినారు. మళ్ళీ మా సర్పంచ్ గారు ఇన్ఫార్మ్ చేసి ఇలా కొట్టేస్తున్నాను మా కుర్రాన్ని అని చెప్పి చెప్పారండి. తర్వాత ఇంకా మిగతా రైతులు కూడా ఇన్ఫార్మ్ చేయడం, మిగతా రైతులు అందరూ వచ్చేసి అక్కడ వచ్చి చూసారు తప్ప దాంతోపాటు ఇంకొక ఇద్దరు గంచి వెంకటరాజు గారు, చిక్కం గాంధీ గారు, వీళ్ళు కూడా నన్ను అసభ్య పదార్థం దూషించారండి. నన్ను, నా కుటుంబాన్ని, నా గ్రామస్తులని, గ్రామంలో రైతుల, ఇతర రైతులని, ఇతర ప్రజల్ని, గ్రామ పెద్దని అంటే సర్పంచ్ గారు కూడా దూషించారంటే గ్రామ సర్పంచ్ గారు ఇంతకుముందు మాకు తీర్మానం ఇచ్చారండి, చెరువులు వద్దు ఆపేయాలని. ఆ ఉద్దేశంతో ఆయన కూడా దూషించి తీవ్ర అసభ్య పదజాలం అంటే బూతులు అంటే తిట్టారండి ఆయన్ని. సో అక్కడ నేమో కొట్టేసారండి మొత్తం. కొట్టేసిన తర్వాత ఇన్ఫార్మ్ చేసి కొట్టేసి మా సర్పంచ్ గారు ఇన్ఫార్మ్ చేయడం, సర్పంచ్ గారు మా అన్నయ్యని, మా పెద్దనాన్నగారు అన్నయ్యని, మా నాన్నగారిని రప్పించి వచ్చి ఫోన్ ద్వారా రప్పిస్తే వాళ్ళు వచ్చి నన్ను ఇడిపించిన కుదురుకి ఇడిపించే టైంలో వాళ్ళు కొట్టడం ఆపారు. అప్పటితో కొడతారన్నారండి. వాళ్ళు వచ్చిన తర్వాత కొంచెంసేపు మాట్లాడారండి. అప్పటికి నన్ను విడిపించలేదండి, విడచలేదండి. ఆ తర్వాత మాట్లాడిన తర్వాత విడిచారండి. విడిపించి వచ్చేసామండి. ఆ తర్వాత మేము పోలీస్ స్టేషన్ సందర్శించి ఇలా జరిగిందని చెప్పి నా ఫోన్ బద్దలు కొట్టేయడం, ఇలా కొట్టి కట్టేయడం అన్నీ ఎస్ఐ గారికి చెప్తే ఎస్ఐ గారు కేసు నమోదు చేసి దర్యాప్తు చేసి వాళ్ళని అరెస్ట్ చేశారండి. సో నేనేమి ఇలా 2 రోజుల నుంచి హాస్పిటల్లో పడున్నానండి. కనీసం లెగలేకపోతున్నానండి నేను. మొత్తం కాళ్ళు తీవ్రమైన పెయిన్ నొప్పి అండి. ఇంకో రిపోర్ట్ రావాలి, రిపోర్ట్ వస్తే కానీ నాకు ఏం డాక్టర్ గారు కూడా ఏం వైద్యం చేయట్లేదండి. కానీ ఈ పరిస్థితి అంటే డాక్టర్ గారు తప్పలేదండి, స్కానింగ్ రిపోర్ట్, x ray report వస్తే కానీ వాళ్ళు చేయలేకలేదు. సో నా పరిస్థితి ఎలా ఉంది, దయచేసి నా బాధ అర్థం చేసుకుని, నేను ఎవరికి వ్యతిరేకం కదండి, ఊరు సస్యశ్యామలంగా ఉండాలి. పూర్వం ఈ వ్యవసాయ భూములు, ఈ వ్యవసాయ భూములు మళ్ళీ వ్యవసాయ భూములు మార్చాలి, చెరువులు ఆగిపోవాలి, అందరూ బాగుండాలి. నా గాయాలు పెద్ద ప్రాబ్లం కదా, నేను వాళ్ళందరికీ నన్ను ఇలా కొట్టినందుకు శిక్ష పడాలండి, అది శిక్ష పడాలి, నాకు న్యాయం జరగాలండి. ఇది నా విన్నపం అండి. ఇంకా ఈ కార్యక్రమంలోనే అధికారులకు అనేక సార్లు కలెక్టర్ గారికి అయితే, తర్వాత ఎఫ్డిఓ గారికి అయితే, ఆర్డీఓ అందరికీ ఇన్ఫర్మేషన్. కలెక్టర్ నుంచి ఆర్డీఓ వస్తుంది, ఆర్డీఓ నుంచి ఎంఆర్ఓ వస్తుంది, ఎంఆర్ఓ నుంచి ఎఫ్డిఓకి వస్తుందండి ఈ వినతి పత్రం. కానీ ఎఫ్డిఓ ఆగిపోతుంది. ఎఫ్డిఓ ఏం చేస్తున్నారంటే ఈ రైతులకి చెప్తున్నారండి, ఇలా పలానా చిక్కుందరబాబు అని చిక్కం సత్యనారాయణ శ్రీనివాసరావు గారిని ఇంకా వాళ్ళు కంప్లైంట్ ఇస్తున్నారండి అని చెప్తే వాళ్ళు ఏమంటున్నారంటే రైతులు నువ్వు ఒక్కడే వస్తే ఊరుకోను అని తీసుకురా అన్నారండి. ఆ ఉద్దేశంతో వాళ్ళ కుమ్మక్క అయిపోయాక ఊళ్ళోకి అడుగు పెట్టట్లేదండి. ఏమైనా అయితే మమ్మల్ని ఇలాగా మాకు ఎవిడెన్స్ కావాలి, మేము రాలేమని చెప్పి బెదిరిపోయి వాళ్ళతో కుమ్మక్క అయిపోతారు తప్ప ఏ రోజు మాకు సరిగ్గా మాకు ఇది లేదండి, మాకు న్యాయం జరగలేదు అధికారుల దృష్ట్యా. సో అధికారుల లోపం వల్ల ఇవాళ నాకు ఈ దుస్థితి ఏర్పడింది. లేకపోతే ఈ పరిస్థితి లేదండి. నాకు ఇంత పోరాడాల్సిన అవసరం కూడా నాకు లేదు. అలా అర్థం చేసుకుని నాకు న్యాయం చేస్తారని కోరుకుంటున్నాను. అదేవిధంగా ఇప్పుడు కోర్టు ఆర్డర్ని ధిక్కరించి రైతులు అయితే ఉన్నారో, తర్వాత మండల అధికారులు ఉన్నారు, ఎఫ్డిఓ గారు హేమానంద్ గారు, ఆయన సరిగ్గా పట్టించుకోవడం వల్ల నాకు ఈ స్థితి వచ్చింది. అలాగే ఈ అధికారులను కూడా సస్పెండ్ చేసి నాకు న్యాయం చేస్తారని మరీ మరీ వేడుకుంటున్నాను.